అమ్మా ఒకటి చెప్పేదమ్మా, స్కూల్ పిల్లలకి అయింది, మీ వీళ్ళకి అయింది, వాళ్ళకి అయింది. నేను దేన్ని వ్యతిరేకించను, దేన్ని సమర్థించను. అధికారం ఉన్న నాయకుల తాలూకు బాధ్యత ఏంటంటే నా 15 సంవత్సరాలు నేను నేర్చుకుంది, నేను తెలుసుకుంది, నేను అవలంబించింది. మన హయాంలో మనం ఎంతవరకు దాన్ని స్ట్రిక్ట్గా అమలు జరిపి దాన్ని చేస్తున్నాం అనేది మనకు ముఖ్యం. నిన్న ఏమైందో, తప్పు జరిగింది అని నువ్వు అనుకుంటున్నావు, తప్పు జరిగింది మీరు అనుకుంటున్నారు. కట్టడి చేసి మంచి పని మంచి చేయండి, చేయండి. అంతే కదా మీకు అధికారం ఇచ్చారు, అంతే కదా మీకు అధికారం ఇచ్చింది. దేనికి ఇచ్చారు అధికారం? కట్టడి చేసి చేయండి. నిజంగా తప్పు జరిగింది అనుకుంటే చేయండి. ఎవరు కాదన్నారే? ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు కూడా చిన్నపిల్లల మీద హత్య మానభంగాలు అవి జరగలేదు నేను అనలేదే. ఏదో జరిగితే ఎప్పుడో సంవత్సరానికో లేదా 2 సంవత్సరాలకో ఒకటో రిపోర్ట్ అయ్యేవి. ఈ 45 సంవత్సరాలు 8 రిపోర్ట్ అయ్యేవే,
సార్ అంటే గంజాయి సార్, మీరు ఆత్మవిమర్శ చేసుకున్నారా?
8 రిపోర్ట్ అయ్యేవి ఇవి.
అసలు 5 ఏళ్లలో ఏం జరిగిందనేది ఆ గంజాయి?
మీరు ఉండండి, మీరు ఆత్మహత్య చేసుకుని బయటికి వెళ్ళి I'm sorry. నేను ఎందుకు ఆత్మవిమర్శ చేసుకుంటాను? వై జరగలేదని మేము చెప్తున్నాం కదా, జరిగిందని అంటున్నప్పుడు ఎంక్వైరీ చేసి దోషులు పట్టుకోమనండి. వై నేను ఎందుకు చేసుకుంటాను? వై లేని దానికి ఏం మాట్లాడతారో? ఏం ఆక్వర్డ్ మైండ్తో వద్దు. విమర్శించడానికి నీకు నాకు డిబేట్కి రాలే ఇక్కడ. మనం అమ్మాయి అడిగింది ఏమడిగింది? సరే ఇలా అంటున్నానంటే దాన్ని నిన్న జరిగింది వేస్ట్, రేపు ఏం జరుగుతుందో చూసుకోమనండి. ఒకవేళ జరిగిందంటే ఆ దోషులు పట్టుకొని శిక్షించండి అని చెప్పాను. వద్దలేదే, నువ్వు జరిగింది అంటావు, నేను జరగలేదు అని చెప్తున్నాను. లేదు జరిగింది, ఎస్, దాని మీద ఎంక్వైరీ చేసుకుని ఎవరు దోషులు శిక్షించు. అందుకే కదా ఇచ్చారు. మీ వైఫల్యం చెందామనే కదా మాకు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. కాదనలే కదా మేము తగ్గుతామని మేము ఎగరట్లే కదా. ఎగిరేమా? ఇంకోటి చెప్పండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.